నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో అఖండ 2 నిర్మాతలు రామాచంట, గోపి ఆచంట సందడి చేశారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన గోపురం వద్దకు చేరుకున్న నిర్మాతలకు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. అమ్మవార్లను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని వారు తెలిపారు.
కాదయ్యా. వస్తుంది.
శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అఖండ 2 తాండవం December 11th ప్రీమియర్స్తో రిలీజ్ అయింది. విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. అఖండ విజయం సాధించాలని స్వామివారిని కోరుకున్నాం. ఇవాళ కలెక్షన్లు కొన్ని చోట్ల అయితే ఫస్ట్ డే కంటే కూడా ఎక్కువ ఉన్నాయి. అది చాలా ఆనందంగా ఉంది. సో అఖండ 2 తాండవం దిగ్విజయం సాధించి అందరికీ, మా బయర్లందరికీ మంచి లాభాలు చేకూర్చాలని ప్రార్థించడం జరిగింది. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకోవటం.